అందరికీ నమస్కారం. డిసెంబర్ 20వ తేదీన శనివారం నాడు కుంభరాశి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. అంతకన్నా ముందుగా శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులతో jyothisyam చెప్తారు ఈ గురుగారు. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ప్రత్యేకించి స్త్రీ పురుషులకు వశీకరణం చేయడంలో నెంబర్ 1 స్పెషలిస్ట్. మీకు ఏ సమస్య ఉన్నా కానీ కేవలం ఒకే ఒక్క రోజులో మీకు తగినటువంటి పరిష్కార మార్గం పొందాలంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. 8247729501 సంప్రదించాల్సినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు మనం ఈ రాశి వారి గురించి తెలుసుకుందాం. ఎన్నో రోజులుగా ఎన్నో అడ్డంకులు, మీరు పడుతున్నటువంటి బాధలకు, కష్టాలకు ఒక ముగింపు పలికేటటువంటి రోజుగా ఈ రోజు మీకు గుర్తుండిపోతుంది. చీకటి తర్వాత వెలుగు రావడం ఎంత నిజమో కష్టాల తర్వాత సుఖం రావడం కూడా అంతే నిజం. మరి ఇప్పుడు ఈ రాశి వారి జీవితంలో అలాంటి గొప్ప మార్పే రాబోతుందని చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజున మీ జీవితంలో ఊహించినటువంటి వింతలు, విశేషాలు జరగబోతున్నాయి. అంతేకాకుండా మిమ్మల్ని ఇన్నాళ్ళుగా పరీక్షించినటువంటి ఆ భగవంతుడు ఇప్పుడు మీకు వరాలు ఇవ్వడానికైతే సిద్ధమయ్యాడనే చెప్పుకోవచ్చు. మరి అసలు ఈ రాశి వారికి రాబోయేటటువంటి రోజుల్లోనే కాకుండా ముఖ్యంగా ఈ రోజులో గ్రహాలు మీకు ఏ విధంగా మేలు చేయబోతున్నాయి, అలాగే మీ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, అలాగే డబ్బు, ఆరోగ్యం, కుటుంబం ఇవన్నీ కూడా ఈ రోజున ఎలా ఉండబోతున్నాయి అనేటటువంటి విషయాలన్నీ కూడా వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ రాశి వారిది చాలా అద్భుతమైనటువంటి రాశి అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మంచి మనసున్నటువంటి వ్యక్తులని కూడా చెప్పుకోవచ్చు. ఎక్కువగా బాధ్యత, న్యాయం పట్ల మీరు అప్రమత్తంగా ఉంటారు. పుట్టుకతోనే చాలా బాధ్యతగా ఉంటారు. చిన్న వయసులో పెద్దరికం అనేది మీ మీద పడుతుంది. ఇక ఆడుకునేటటువంటి వయసులో మీరు కుటుంబం గురించి ఆలోచిస్తారు. ఇక మీకు కష్టం అంటే అస్సలు భయం అనేది లేదు. ఎంత కష్టాన్నైనా కానీ నవ్వుతూ భరిస్తూ ఉంటారు. ఇక మీ రాశి ఎంతో విశేషమైనటువంటి రాశి. అంతేకాకుండా ఒక్కసారి మీరు వేటను పట్టుకుంటే ఇక విడిచిపెట్టరు. అలాగే మీరు కూడా ఒక పని అనుకున్నారంటే అది పూర్తయ్యే వరకు నిద్రపోరు. మధ్యలో విడిచిపెట్టేయడం అనేది మీకు అస్సలు చేత కాదు. మీరు గాలిలో మేడలు కట్టరండి, నేల మీద నిలబడి మరీ ఆలోచిస్తారు. ఆచరణ అలాగే సాధ్యమయ్యేటటువంటి పనులు మాత్రమే చేస్తారు. అలాగే మీ మనసు చాలా లోతైనది. అలాగే సముద్రం పైన అలలతో ఎంత అలజడిగా ఉన్నప్పటికీ కూడా లోపల చాలా ప్రశాంతంగా ఉన్నట్లుగా మీరు పైకి గంభీరంగా కనిపిస్తారు. కానీ మీ మనసులో ఎంతో ప్రేమ అలాగే ఆప్యాయత నిండి ఉంటుంది. కానీ మీకున్నటువంటి ఒకే ఒక సమస్య ఏంటంటే మీరు మీ బాధను ఎవరికీ కూడా చెప్పుకోరు. మీ కష్టాన్ని మీరే ఆలోచిస్తూ ఉంటారు. నలుగురిలో ఉన్నప్పుడు నవ్వుతూ ఉంటారు, కానీ ఒంటరిగా ఉన్నప్పుడు ఎంతో కుమిలిపోతూ ఉంటున్నారు. అయితే ఎవరి దగ్గర కూడా చేయి చాచడం అనేది మీకు అసలు ఇష్టం ఉండదు. మీ కాళ్ల మీద మీరు నిలబడాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక మీరు స్నేహానికి ప్రాణం ఇస్తారు. నమ్మిన వారి కోసం కూడా ఎంత దూరమైనా కానీ వెళ్తారు. కానీ ఎవరైనా కానీ మీకు మోసం చేశారని చెప్పి మాత్రం మీకు తెలిస్తే వారిని జీవితంలో మరలా మీ దగ్గరకు రానివ్వరు. వారి ముఖం చూడటానికి కూడా అస్సలు ఇష్టపడరు. గత కొన్నాళ్ళుగా ఏంటంటే మీ జీవితం ఒక ముళ్ళబాటలా మారిందండి. ఏలినాటి శని యొక్క ప్రభావం అనేది మీ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను మీరు చూసేలా చేసింది. మీరు ఎంత మంచి చేసినా కూడా మీకు చెడ్డ పేరే వచ్చింది. మీ సొంత మనుషులే మిమ్మల్ని అపార్థం చేసుకున్నారు. అలాగే కుటుంబంలో గొడవలు, మనశ్శాంతి లేకపోవడం మిమ్మల్ని బాగా కృంగతీశాయి. ముఖ్యంగా డబ్బు విషయంలో కూడా మీరు చాలా రకాలుగా ఇబ్బందులు పడ్డారు.
చేతికి వచ్చినటువంటి డబ్బు నిలవకపోవడం, అవసరానికి ఎవరూ కూడా సహాయం చేయడం మీకు అస్సలు కూడా తగలేదు. అప్పులు పెరిగిపోవడం వల్ల నిద్రలేనటువంటి రాత్రులు గడిపారు. ఉద్యోగంలో కూడా మీకు సరైనటువంటి గుర్తింపు అనేది రాలేదు. ఇక మీకంటే తక్కువ తెలివి ఉన్న వాళ్ళైతే పైకి వెళ్ళిపోతూ ఉంటే మీరు మాత్రం బాగా తెలివి ఉండి కూడా అక్కడే ఆగిపోతున్నారు. అధికారులు మిమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారు. వ్యాపారంలో నష్టాలు కూడా వచ్చాయి. ఆరోగ్యం విషయంలో కూడా చిన్న చిన్న సమస్యలు అనేవి మిమ్మల్ని రోజు వేధిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పి ఇటువంటివి మిమ్మల్ని బాగా బాధ పెడుతూ ఉన్నాయి. అసలు నా జాతకమే ఎందుకు ఇలా ఉంది, నాకే ఎందుకు ఇలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయని చెప్పి ప్రతిరోజు కూడా మీరు భగవంతుని అడుగుతూ ఉన్నారు. ప్రతిరోజు కూడా భగవంతుడితో మొరపెట్టుకుంటూ ఉన్నారు. కానీ ఈ రాశివారు ఇక మీదట అస్సలు బాధపడిన అవసరం లేదు. ఎందుకంటే ముందు ముందు రోజుల్లో ఇంకా చాలా అద్భుతమైనటువంటి రోజులు మీ ముందుకు రాబోతున్నాయండి. ముఖ్యంగా చూసుకోవాలంటే ఈ రోజున చాలా అద్భుతమైనటువంటి రోజు, మీ కష్టాలన్నీ కూడా పటాపంచలయ్యేటటువంటి సమయం అనేది చెప్పుకోవచ్చు. అంతేకాకుండా భగవంతుడు మీకు అన్ని రకాలుగా కూడా ఇన్నాళ్ళు పరీక్షించాడు. బంగారాన్ని నిప్పులో కాల్చినప్పుడే దానికి మెరుపు వస్తుంది అన్నట్లుగా మీకు కష్టాలు ఎక్కువగా పెట్టి మిమ్మల్ని మరింత ఎక్కువగా భగవంతుడు రాటు తేల్చాడు. ఇప్పుడు ఆ పరీక్షాకాలం అనేది పూర్తవబోతుంది. ఇక ఫలితం ఇచ్చేటటువంటి సమయం ఆసన్నం కాబోతుంది. భగవంతుడు మీకు అన్ని రకాలుగా అన్ని ఇవ్వడం మొదలు పెట్టబోతున్నాడు. ఇక ఎవరూ కూడా ఆపలేరు. కొత్త కొత్త విజయాలు అనేవి మిమ్మల్ని పలకరించడానికి సిద్ధంగా ఉన్నాయి. మీరు మట్టిని పట్టుకున్నా కూడా అది బంగారంగా మారబోతుంది. అంతేకాకుండా రాబోయే రోజుల్లో మీకు జరగబోయేటటువంటి శుభ పరిణామాలు కూడా ఎన్నో ఉన్నాయి. అయితే ముఖ్యంగా ఈ రోజున శుభ పరిణామాలు ఏంటో తెలుసుకుందామండి. ముఖ్యంగా చెప్పాలంటే ఆర్థిక పరిస్థితులు ఈరోజు అనూహ్యమైనటువంటి మార్పులు మీ కళ్ళారా చూస్తారు. ఇన్నాళ్ళు ఒక్క రూపాయి కోసం పడినటువంటి కష్టం అనేది ఇప్పుడు మీకు ఫలించబోతుంది. లక్ష్మీదేవి మీ ఇంటి తలుపు తట్టుతుంది. అలాగే మీకు రావాల్సినటువంటి బాకీలు వసూలవుతాయి. అలాగే ఎప్పుడో ఇచ్చి మర్చిపోయినటువంటి ధనం కూడా ఇప్పుడు వడ్డీతో సహా మీకు తిరిగి వస్తుంది. కోర్టు గొడవల్లో చిక్కుకున్నటువంటి ఆస్తులు మీ చేతికి వస్తాయి. ముఖ్యంగా ఎవరైతే అప్పుల బాధతో సతమతమైపోతూ ఉన్నారో అటువంటి వారికి కూడా అప్పులు తీరేటటువంటి మార్గం దొరుకుతుంది. ఆకస్మికమైనటువంటి ధనలాభం అనేది ఈరోజు మిమ్మల్ని పలకరిస్తుంది. లేదంటే లాటరీలు కానీ ఇటువంటి ద్వారా వచ్చేటటువంటి అవకాశాలు, డబ్బు అనేది ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక మీరు బంగారం కొనుగోలు చేస్తారు. లేదంటే ఇంటికి కావాల్సినటువంటి విలువైనటువంటి వస్తువులు కూడా ఈరోజు కొంటారు. ఇన్నాళ్ళు డబ్బు లేక ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఇప్పుడు చకచకా పూర్తవుతాయి. అలాగే మీరు డబ్బు కోసం ఎవరి దగ్గర కూడా ఈరోజు చేయజాల్సినటువంటి అవసరం రాదు. మీ దగ్గరకే నలుగురు వచ్చి సహాయం అడిగేటటువంటి స్థాయికి మీరు ఎదుగుతారు. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా ఈరోజు చాలా మంచి సమయం అని చెప్పుకోవచ్చు. మీకు మంచి జీతంతో కూడినటువంటి ఉద్యోగం అనేది ఈరోజు లభించబోతుంది. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారికి పదోన్నతులు కూడా వస్తాయి. జీతం పెరుగుతుంది. అంతేకాకుండా మీరు కన్నటువంటి కలలు ఈ రోజున మీరు సాకారం చేసుకునేటటువంటి గొప్ప రోజుగా మీ జీవితంలో మిగలబోతుంది. అంతేకాకుండా ముఖ్యంగా చెప్పాలంటే మీకు ఈ రోజున ఇన్నాళ్ళు అంటే ఒక ఆఫీస్లో మీరు పనిచేస్తున్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీ పనిని గుర్తించినటువంటి అధికారులు ఇప్పుడు మీ పనిని మెచ్చుకుంటారు, మీ సలహాలు తీసుకుంటారు. అలాగే మీకు కొత్త బాధ్యతలు అప్పగిస్తారు. సమాజంలో కూడా మీ గౌరవం అనేది మరింత ఎక్కువగా పెరుగుతుంది. నిన్నటి వరకు మిమ్మల్ని చూసి నవ్విన వాళ్లే ఈరోజు మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోయేలా మీ ఎదుగుదల అనేది ఉండబోతుంది. మీ మాటకు మరింత ఎక్కువగా సమాజంలో విలువ పెరుగుతుంది. 10 మందిలో మీకు ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు లభిస్తుంది. ఇక రాజకీయాల్లో ఉన్నవారికైతే ఈ రాశి వారికి మంచి పదవులు లభించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రజలు మిమ్మల్ని ఖచ్చితంగా నమ్ముతారు.
అలాగే ప్రభుత్వ ఉద్యోగం చేసేవారికి కూడా ఈరోజు చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తాయండి. ఇల్లు కట్టుకోవాలని చెప్పి, సొంత ఆస్తి సంపాదించుకోవాలని చెప్పి ఎప్పటి నుండో కోరికతో ఉన్న వారికి కూడా ఈ రోజున ఆ కోరిక నెరవేరేటటువంటి ఒక అవకాశం అనేది మీ ముందుకు వస్తుంది. అంతేకాకుండా సొంత ఇంటికి అడుగులు పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. గృహ రుణాలు మంజూరవుతాయి. స్థలం కొనడం కానీ, లేదంటే ఉన్న ఇంటిని బాగు చేసుకోవడం ఇటువంటివి జరుగుతాయి. మీరు కొత్తగా ఫ్లాట్ బుక్ చేసుకోవచ్చు. అలాగే కొత్తగా వాహనాన్ని కొనుగోలు చేసుకోవచ్చు. అది కారు కావచ్చు, బైక్ కావచ్చు. ఆ వాహనం అనేది మీకు అదృష్టాన్ని అనేది తప్పకుండా తెచ్చిపెడుతుంది. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికైతే ఇది బంగారు సమయం. అంటే భూముల ధరలు పెరగడం వలన మీకు మంచి లాభాలు రావడం, ఇన్నాళ్ళు ఇంట్లో ఉన్నటువంటి అశాంతి ఈ రోజున తొలగిపోయిందేమో అన్న భావన మీకు రావడం, విడిపోయినటువంటి ఒక బంధం అనేది ఈ రోజు మరలా మీ జీవితంలోకి ప్రవేశించడం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ భార్యాభర్తలు ఇదివరకు ఎవరైనా కానీ విడిపోయి ఉంటే వారు మరలా తిరిగి కలిసేటటువంటి అవకాశం అనేది ఈరోజు కనిపిస్తుంది. లేదంటే ప్రేమికుడో ప్రేమికురాలో మీ బంధం అనేది ఎవరైనా కానీ, అది ఆప్తులు కానీ, లేదంటే శ్రేయోభిలాషులు, లేదంటే స్నేహ బంధం, ఇలా ఎవరైనా కానీ విడిపోయినటువంటి ఒక బంధం అనేది ఈరోజు మరలా మీ జీవితంలోకి ప్రవేశించడం అనేది కనిపిస్తుంది అనమాట. ఇంట్లో అయితే చాలా వండర్ఫుల్గా ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని ఈరోజు మీరు చూస్తారు. మీ పిల్లల నుండి మంచి శుభవార్తలు కూడా వినేటటువంటి యోగం కనిపిస్తుంది. వారు చదువులో రాణించడం కానీ, లేదంటే మంచి ఏదైనా ఉద్యోగంలో వారు స్థిరపడడం కానీ, ఇటువంటివన్నీ కూడా మీకు ఎంతో ఆనందాన్ని కలగజేస్తుందన్నమాట. పిల్లల పెళ్లి సంబంధాలు అనేవి కుదరడం కానీ, ఇటువంటివి సంబంధించినటువంటి మంచి శుభవార్తలు వినడం కానీ ఈరోజు మీరు తప్పకుండా కనీ విని ఎరగని విధంగా శుభవార్తలు అనేవి ఈరోజు మీరు అందుకుంటారు. ఎంతో కాలంగా పిల్లల కోసం ఎదురు చూస్తున్నటువంటి దంపతులకు సంతాన ప్రాప్తి కలిగేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక మీ వంశం అనేది అభివృద్ధి చెందుతుంది. ఇంట్లో ఏదో ఒక శుభకార్యానికి సంబంధించినటువంటి చర్చలు జరుగుతాయి. అలాగే బంధువుల యొక్క రాకతో ఇల్లంతా కలకల్లాడుతుంది. ఆరోగ్యంలో మార్పులు వస్తాయి. మీకున్నటువంటి పాత రోగాలు కూడా తగ్గుముఖం పట్టేటటువంటి అవకాశం. ముఖ్యంగా నరాల బలహీనత, గ్యాస్ సమస్యలు, కీళ్ళ నొప్పుల నుండి మీకు ఉపశమనం అనేది ఈరోజు లభిస్తుందండి. మీరు ఇంతకు ముందు కంటే ఎక్కువగా ఉత్సాహంగా అయితే ఈరోజు ఉంటారు. అయితే తినేటటువంటి తిండి విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోండి. సమయానికి తినడం, సమయానికి నిద్రపోవడం అనేది అలవాటు చేసుకోండి. మానసిక ఒత్తిడిని తగ్గించుకొని ప్రశాంతంగా ఉండండి. మీ మనసులో ఉన్నటువంటి భయాలు, ఆందోళనలన్నీ కూడా పక్కన పెట్టండి. యోగా, ధ్యానం వంటి వాటి మీద దృష్టి పెట్టండి. దైవ చింతన అనేది మరింత ఎక్కువగా పెరిగేలా చూసుకోండి. వ్యాపారం చేసే వారికి ఇది చాలా లాభదాయమైనటువంటి సమయం ఈరోజు. ముఖ్యంగా ఇనుము, సిమెంట్, నూనె, అలాగే నిర్మాణ రంగం, రవాణా రంగంలో ఉన్నవారికి విపరీతమైనటువంటి లాభాలు ఈరోజు కనిపిస్తాయి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఏంటంటే శని భగవానుడికి ఇష్టమైనటువంటి రంగాలు. మీరు వ్యాపారాన్ని విస్తరిస్తారు. కొత్త బ్రాంచులు కూడా తెరిచేటటువంటి అవకాశాలు, భాగస్వామ్య వ్యాపారాల్లో ఉన్నటువంటి గొడవలు తొలగేటటువంటి అవకాశాలు ఈరోజు అన్నీ కూడా మీకు తెలియకుండా ఆశ్చర్యపరిచేటటువంటి శుభవార్తలే కనిపిస్తున్నాయి. మీరు ఊహించినటువంటి లాభాలను ఈరోజు ఖచ్చితంగా చూస్తారు. పోటీదారులకు తట్టుకొని మీరు మొదటి స్థానంలో నిలబడతారు. నిలిచిపోయినటువంటి స్టాక్ అంతా కూడా అమ్ముడిపోతుంది. రైతు సోదరులకు కూడా ఇది చాలా మంచి కాలమనే చెప్పుకోవచ్చు. పంట దిగుబడి బాగుంటుంది. అలాగే పాత అప్పులన్నీ కూడా తీరిపోతాయి. పాడి పరిశ్రమలో ఉన్న వారికి కూడా పాల ఉత్పత్తి అనేది పెరుగుతుంది, లాభాలు వస్తాయి. అలాగే ఈ రాశి మహిళలకు ఈరోజు చాలా మంచి సమయం, అద్భుతంగా ఉంటుంది. మీరు కోరుకున్నటువంటి బంగారం, బట్టలను ఈరోజు కొనుగోలు చేసేటటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే ఆస్తులు కూడా ఈరోజు మీకు బాగా కలిసి వస్తాయి. ఉద్యోగం చేసేటటువంటి మహిళలకైతే ఈ రోజున పని ఒత్తిడి తగ్గుతుంది.
గృహిణులకు ఇంట్లో పెత్తనం అనేది తగ్గుతుంది. మీ మాటకు అందరూ కూడా విలువ అనేది ఇస్తారు. మీరు ఏదైనా కానీ చిన్న వ్యాపారం కనుక అంటే కుట్టు పని లేదంటే ఆన్లైన్ వ్యాపారాలు మొదలు పెడితే అందులో కూడా ఈరోజు మీకు మంచి అవకాశాలు ఉన్నాయి. మీ చేతిలో ఎప్పుడూ కూడా డబ్బు ఉంటుంది. చదువుకునేటటువంటి విద్యార్థులకు కూడా ఈరోజు స్వర్ణయుగం అనే చెప్పుకోవచ్చు. మీకు చదువు మీద శ్రద్ధ అనేది మరింత ఎక్కువగా పెరిగి ముందు ముందు రోజుల్లో అది మీకు బాగా ఉపయోగపడుతుంది. జ్ఞాపక శక్తి మెరుగవుతుంది. పరీక్షల్లో మంచి మార్కులు సాధిస్తారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు విజయాన్ని సాధించేటటువంటి ఉద్యోగాన్ని రాబోయే రోజుల్లో తప్పక పొందుతారు. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలని చెప్పి అనుకునే వారికి వీసా అనేది సులభంగా కూడా ఈ వారాంతరంలో కాకుండా వచ్చే వారంలోనైనా కానీ దొరుకుతుంది. మీకు నచ్చినటువంటి కాలేజీలో సీటు పొందడం, మీ తల్లిదండ్రులను ప్రేమగా గౌరవంగా చూసుకోవడం, చెడు స్నేహాలకు దూరంగా ఉండి చదువు మీద మీరు తప్పకుండా దృష్టి పెడితే ఇంకా మరిన్ని ఎక్కువగా అద్భుతాలను సృష్టిస్తారనే చెప్పుకోవచ్చు. అదృష్టం అనేది వస్తుంది. కాబట్టి నిర్లక్ష్యంగా ఉండకుండా కొన్ని చెడు స్నేహాల నుండి దూరంగా ఉంటే మంచిది. ఇక ఈ సమయంలో కొన్ని జాగ్రత్తలు కూడా పాటించాలి. భగవంతుడు మనకు అవకాశాన్ని ఇస్తాడు, దాన్ని కాపాడుకోవడం మన చేతుల్లో ఉంటుందని తెలుసుకోండి. మొండితనం వద్దు, మీకు పట్టుదల ఉండడం మంచిదే, కానీ అది మొండితనంగా మాత్రం అస్సలు మారకూడదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సమయాన్ని బట్టి మారడం అనేది నేర్చుకోవాలి. పంతాలకు పోయి చేతికి వచ్చినటువంటి అవకాశం అస్సలు మిస్ చేసుకోకండి. ఇతరుల మాట కూడా కొంచెం వినండి. అలాగే బద్ధకంతో ఏదైనా కానీ పనులు చేయకండి, బద్ధకాన్ని విడిచిపెట్టండి. శని భగవానుడికి బద్ధకం అంటే అస్సలు ఇష్టం ఉండదు. పనిని వాయిదా వేయకండి. రేపు చేద్దాంలే అనే మాటను మీ మనసులో నుండి ఈ రోజు నుండే తీసేయండి. కష్టపడే వారికి శని ఫలితాలను ఇస్తాడు. కాబట్టి ఈ రోజు నుండి మీ ప్రయత్నం అనేది మొదలు పెట్టండి. రాబోయే రోజుల్లో బంగారు భవిష్యత్తు కోసం ఇప్పటి నుండే పునాదులు వేసుకోండి. మంచి ఆలోచనలు చేయండి. భవిష్యత్తు గురించి ఆలోచించి వర్తమానాన్ని పాడు చేసుకోకండి. లేనిపోని భయాలను పెంచుకోకండి. అతి ఆలోచనలను మానేయండి. ఇది జరగాల్సిందంతా కూడా తప్పకుండా భగవంతుడిపై భారం వేసి జరిపేలా చేయండి అని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకోండి. ఇదంతా కూడా మీకు మంచి జరుగుతుంది. మరి ఈ రోజున తప్పకుండా మీరు ఆదిత్య స్తోత్రం పఠించండి. ఇంట్లో ఉదయం సాయంత్రం దీపారాధన, అలాగే దగ్గరలో ఉన్నటువంటి దేవాలయ దర్శనం చేసుకుంటే సరిపోతుంది. మరి తెలుసుకున్నారు కదండి. తిరిగి మరలా మరొక వీడియోలో కలుసుకుందాం. ఈ రోజు చెప్పుకున్నటువంటి ఈ వివరణ మీకు నచ్చితే మరికొంతమందికి షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి.